దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి పేతురు నాలుగు పద్నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిల్చున్నాడు గనక మీరు ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో పేతురు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటల్ని తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తు నామం నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల, దేవునికి స్తోత్రం. యేసు ప్రభు నిమిత్తము ఎవరైనను నిందల పాలైన ఎడల వారు సంతోషించాలి. ఎందుకంటే మహిమా స్వరూపయగు ఆత్మ వారి మీద నిలుచున్నాడు కాబట్టి. దేవుని ఆత్మ వారి మీద ఉన్నందున వారి పైన ఎలాంటి శ్రమైనను కష్టమైనను, దేవుని బిడ్డలారా, ఎలాంటి నిందైనను క్రీస్తు నిమిత్తము పొందిన ఎడల బాధపడకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరైనా యేసు ప్రభు నమ్మినందుకు నిన్ను శ్రమ పెడుతుంటే నువ్వు సంతోషపడు. యేసు ప్రభు శ్రమలలో పాలువాడనైనంతగా మనము సంతోషపడాలని, యేసు ప్రభుతో పాటు మనం శ్రమ పొందినామని అట్టి సంతోషంతో ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ చివరి దినాలలో దేవుని బిడ్డలారా, అనేకమైన శ్రమలను మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన శ్రమల గుండా క్రైస్తవులు వెళ్తూ ఉన్నారు. అయినప్పటికీ బైబిల్ ఏమంటుందంటే, అట్టి శ్రమలు కలిగినప్పుడు మీరు సంతోషించుడి, మీ ఫలము పరలోకంలో అధికమగునని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని నామం నిమిత్తము ఎట్టి శ్రమైనను ఎట్టి నిందైనను పొందినప్పుడు సంతోషించుడి, ధైర్యం ఉండుడి. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారి పైన ఉన్నాడు కాబట్టి మీరు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. శ్రమ పొందుతున్న వారు ధన్యులు. యేసు ప్రభు నిమిత్తము శ్రమ పొందుతున్న వారు ధన్యులని మర్చిపోకూడదు. దేవుడు మిమ్ములను బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.